నమస్తే, BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు రైతులను ఆదుకోవడంలో జగన్ ప్రభుత్వం విఫలం. వైసీపీ ఓ దివాలా కోరు ప్రభుత్వం. సీపీఐ రాష్ట్ర కార్యదర్శి, మాజీ ఎమ్మెల్యే కె రామకృష్ణ. నష్టపోయిన రైతులను ఆదుకోవడంలో జగన్ ప్రభుత్వం ఘోరంగా విఫలమైందని సీపీఐ రాష్ట్ర కార్యదర్శి, మాజీ ఎమ్మెల్యే కె రామకృష్ణ విమర్శించారు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో జరిగిన ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం 10వ జిల్లా మహాసభలో ముఖ్య అతిథులుగా సీపీఐ రాష్ట్ర కార్యదర్శి, మాజీ ఎమ్మెల్యే రామకృష్ణ పాల్గొన్నారు. పంచాయతీరాజ్ శాఖ కార్యాలయం నుండి గాంధీ సర్కిల్, షరీఫ్ బజార్, సోమేశ్వర సర్కిల్, ట్యాంక్ బండ, కూరగాయల మార్కెట్ మీదుగా సోమప్ప సర్కిల్ వరకు ర్యాలీ నిర్వహించి, అనంతరం సోమప్ప సర్కిల్లో బహిరంగ సభ రైతు సంఘం జిల్లా నాయకులు పంపన్నగౌడ అధ్యక్షతన నిర్వహించారు. ఈ సందర్భంగా కె రామకృష్ణ మాట్లాడుతూ రాష్ట్రంలో దివాలా కోరు ప్రభుత్వం నడుస్తుందని విమర్శించారు. కరువు కాటకాలతో వేలాది ఎకరాలు నష్టపోయి రైతులందరినీ కష్టాలను ఎదుర్కొని ఆత్మహత్యలు చేసుకుంటున్నప్పటికీ కూడా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కనీసం స్పందించకపోవడం దుర్మార్గమని ఆగ్రహం వ్యక్తం చేశారు. కరువు మండలాలుగా ప్రకటించారే కానీ ఇప్పటి వరకు ఎలాంటి కరువు సహాయక చర్యలు చేపట్టడం లేదని జగన్మోహన్ రెడ్డి అప్రజాస్వామిక విధానాలను అవలంబిస్తున్నారని అన్నారు. ముఖ్యమంత్రి కనీసం అధికార పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా కలవడానికి వీలు లేకుండా సీఎం ఉన్నారని, ఇలాంటి పరిస్థితులు ఉన్నాయని, ప్రజాప్రతినిధులకి దిక్కు లేకపోతే ముఖ్యమంత్రి ప్రజలకు ఏమి సేవ చేస్తారని ప్రశ్నించారు. ఏ రకంగా పరిపాలన అందిస్తున్నాడో ఆలోచించాలని అన్నారు. ఏపీ రైతు సంఘం రాష్ట్ర అధ్యక్షత కార్యదర్శులు పి రామచంద్రయ్య, కేవీవి ప్రసాద్లు మాట్లాడుతూ కర్నూలు జిల్లాలో కరువు మండలాలుగా ప్రకటించినప్పటికీ ఈ జిల్లాలో ఇంతవరకు కరువు సహాయక చర్యలు చేపట్టకపోవడం దారుణమని అన్నారు. కరువు కాటకాలతో కర్నూలు జిల్లా కొట్టుమిట్టాడుతున్న రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఏమీ పట్టనట్టు ఉండడం సమంజసం కాదని అన్నారు. రాయలసీమ జిల్లాలోని పలు ప్రాంతాల్లో కేంద్రం కరువు పరిశీలన బృందం ఈ ప్రాంతాల్లో పర్యటించి రోజులు గడుస్తున్నప్పటికీ కూడా ఇలాంటి పరిస్థితులు ఉన్నాయో ఇప్పటి వరకు వెల్లడించడం లేదని, జరగడం లేదని అన్నారు. కావున ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం దిగివచ్చి రైతుల బాధలను పట్టించుకుని కరువు సహాయక చర్యలు చేపట్టి రైతులను ఆదుకోవాలని వారు డిమాండ్ చేశారు.
కరువు వచ్చి రైతులందరూ కూడా పంటలు నష్టపోయి పెట్టుబడులన్నీ కూడా కోల్పోయి పనులు లేక ఇబ్బందులు పడతా వ్యవసాయ కూలీలందరూ పేదవాళ్ళందరూ కూడా వలసలు పోతా ఉంటే దాని గురించి ఎవరు కూడా మాట్లాడే పరిస్థితి లేకుండా కరువు కాటకాలు వస్తే దాదాపు 30 లక్షల ఎకరాల్లో పంటే పెట్టలేదు. వాళ్ళే పంట వేసిన వాళ్ళు ఏమైనా బాగుపడినారా అంటే వాళ్ళ పాపం పెట్టిన పెట్టుబడి కూడా పోయింది. నీళ్లు, శ్రీశైలం డ్యాంలో నీళ్లు, నాగార్జున సాగర్ కింద నీళ్లు లేక ఒక్క ఎకరా కూడా పంట పెట్టాలా? ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా 460 మండలాల్లో కరువు వస్తే 103 మండలాలు మాత్రమే కరువు డిక్లేర్ చేశారు. మిగతా కరువు మండలాలు కూడా డిక్లేర్ చేయలే. కరువుతో ఒకవైపు అల్లాడిపోతా ఉంటే ఇప్పుడేమో తుఫాన్ వచ్చింది. కోస్తా ప్రాంతం అంతా కూడా తుఫాన్ వచ్చి 11 లక్షల ఎకరాల్లో పంట అంతా పోయింది. పోయి ఇవాళ పూర్తిగా అప్పుల పాలయ్యారు. మరి జగన్మోహన్ రెడ్డి అడుగుతా ఉన్నా, అయ్యా 460 మండలాల్లో కరువు వస్తే నీవు నీ పులివెందులకు వచ్చావు, అయినా అక్కడ కరువు ప్రాంతాలు చూడలే, రైతులతో మాట్లాడలే. అనంతపురం జిల్లాకు వచ్చావు, కర్నూలు జిల్లాకు వచ్చిపోయినావు, కనీసం పొలంలో పోయి ఎమ్మెల్యేలు కూడా వచ్చిపోయాడా? వచ్చిపోయినావు. హుసేనప్ప తాడిమర్రి పోయి హుసేన్ రెడ్డి అన్ని ఊర్లకి వస్తా ఉన్నావు. రైతులతో మాట్లాడలా, నీకు మాట్లాడే ఓపిక లేదు. కనీసం వాళ్ళతో కూర్చొని రచ్చబండ పెట్టుకొని కాంగ్రెస్ వాళ్ళు తిట్టారు, కమ్యూనిస్టులు తిట్టాము, తెలుగుదేశం వాళ్ళు తిట్టారు, జనసేన వాళ్ళు తిట్టారు, అన్ని పార్టీల వాళ్ళు ఏమయ్యా నువ్వేమన్నా నీకేమన్నా గూటం కొట్టుకొని ఉన్నావు, రావయ్యా బయటికి వచ్చి చూడమంటే ఒకనాడు పోయాడు. ఒకనాడు పోయాడు. పోయి ఎట్లా చేశాడు తెలుసా? ఏడన్నా పంటలు పోయినాయంటే, వరద వచ్చిందంటే, లేదా నష్టపోయినారంటే మనం ఆ పొలాల్లో పోయి వాళ్ళ రైతులతో మాట్లాడతాం. రైతులు రాలా. ఆయనకు ఒక ఆయన వచ్చి వరిగడ్డి చూపిస్తా అన్నాడు. మీరు కూడా ఫోటో చూడండి. ఆ ఫోటో జాయింట్ కలెక్టర్, ఆ జాయింట్ కలెక్టర్ కూడా ఎట్లున్నాడు తెలుసా? బాగా బ్రహ్మాండంగా కోటేసుకొని ఉన్నాడు. నేను అడుగుతా ఉన్నా జగన్మోహన్ రెడ్డిని, దిగావా? రైతులతో కలిసావా? రైతులతో మాట్లాడావా? జాయింట్ కలెక్టర్తో చూస్తావా? నేను ఒకటే చెప్తా ఉన్నా, అధికారం లేకముందు నువ్వు ఎక్కడున్నావు? నువ్వు మామూలు రోడ్లో తిరిగావు. పాదయాత్ర వచ్చిన తర్వాత నీకు చేదైపోయింది అని అడుగుతా ఉన్నా. నువ్వేమన్నా పైనుంచి ఊడి పన్నావా, లేకపోతే రైతుల ఓట్లతో అధికారంలోకి వచ్చావా అని అడుగుతా ఉన్నాను. నువ్వు కూడా రైతుల ఓట్లతోనే కదా అధికారంలో వచ్చిండేది. కానీ వాళ్ళ కరువు వస్తే మాట్లాడవా? పల్లెల్లో పోయి రైతులతో కూర్చోవా? ఒక రచ్చబండ మీద కూర్చోవా?
మొత్తం పైన కూర్చొని పోతావా? ఇవాళ అందరు కూడా తిడతా ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి కరువు వస్తే మాట్లాడవు రైతులతో, తుఫాన్ వస్తే వాళ్ళకి పొలం లేవు పోలేవు, రైతులతో కూర్చోలేవు, పైన స్టేజ్ మీద నిలబడి జాయింట్ కలెక్టర్ గారు ఇట్లా చూపిస్తే ఒక ఫోటో దిగి వెళ్ళిపోతావా? కాలు నొప్పి నీకెట్లా తెలిసిందిరా అని అడుగుతా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి చూస్తేనేమో గూటం మాదిరి ఉన్నాడు, మన మేడతాకుంటాడే, మన మేడతాకున్నట్లున్నాడు. వీడు అంటాడు ఆయనకి కాలు నొప్పి ఉన్నా సరే ఆయనకి మొన్న ప్రజలు తగిన బుద్ధి చెప్పారు. బుద్ధి చెప్పినాక మీరు ఇది చూశారో లేదో టీవీలో, ఇంకా ఓ పక్క టీవీలో ఎలక్షన్లు వస్తూ ఉన్నాయి, రిజల్ట్ ఒక గవర్నమెంట్ రాదని తెలుస్తానే పోలీసులు చెప్పారు, బాబు మీరు నా వెంట రావద్దండి, నా గవర్నమెంట్ కారు అక్కర్లేదని ఒక ప్రైవేట్ కారు వేసుకొని నేరుగా వాళ్ళ చేనికి పోయి పండుకున్నాడు. పోయి ఫామ్ హౌస్ పోయి పండుకు. ఏమి అయినా నేనే తెలంగాణ తెచ్చిన, నా వల్లనే తెలంగాణ. ఇల్లు కోట్ల రూపాయలు ఇల్లా, బయటంతా కూడా ఇనుప కంచెలేస్తావా? నీ ఎవ్వ ఎవరిని ఇంటికి రానివ్వవా? నీ తాత సంపాదించిందాదంతా. ప్రజలు తగు బుద్ధి చెప్పారు కాబట్టి వాళ్ళు ఇంటికి పోయాడు. జగన్మోహన్ రెడ్డి కూడా చెప్తా ఉన్నా, నీవు కూడా తాడేపల్లిలో ఇల్లు కట్టుకున్నావు. ఇల్లు కట్టుకున్న తర్వాత ఏమి అధికారం వస్తానే ఆ పక్క నుండి పేదవాళ్ళ ఇళ్ళని తీయించినాడు. నేను పోయా, ఏమయ్యా పోలీసు వాళ్ళంతా సార్ మీరెందుకు వచ్చారన్నారు. ఎందుకు తీస్తాన్నారా ఇళ్ళన్నీ అడిగా. లేదు సార్, ముఖ్యమంత్రి గారికి సెక్యూరిటీ ఉండాలా, వీళ్ళందరికీ మంచి మంచి ఇల్లు కట్టిస్తాను అన్నాడు. అందరిని పీకేపించాం. ఎవరినైనా ఇంటికి రానిస్తాన్నావా? 2 ఫర్లాంగులు పోలీసులు పెడతాడు, ఎవడ రోడ్లోనే తిరగకూడదు అంటాడు. పోనీ నీవేమన్నా ఆఫీస్కి వస్తావా, నీకేమైనా అర్జీ ఇద్దామంటే ఆఫీసుకు రావు. నీవు ఆఫీసుకు రావు, నీ ఇంటికి ఎవరిని రానివ్వవు. నీవేమైనా పైనుంచి ఊడి పన్నావా? ప్రజల ఓట్లతో అధికారానికి వచ్చి ప్రజలు చూడకుండా, ప్రజల్ని కలవకుండా, రానివ్వకుండా, నీవు ఆఫీసుకు రాకుండా ఖచ్చితంగా చెప్తా ఉన్నా, తెలంగాణలో ఆ అహంకారి పోయాడు, ఈ దురహంకారి కూడా ఇంటికి పోతాడు.
ఇవాళ అహంకార రాజ్యం నడుస్తా ఉంది. కేంద్రంలో నరేంద్ర మోడీ, రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి, నిన్న మొన్నటి వరకు తెలంగాణలో కేసీఆర్. అహంకారులందరినీ కూడా సాగనంపాలి. రైతు రాజ్యం కోసం పోరాటం చేయాలి. పేద ప్రజల కోసం పనిచేసే వాళ్ళు పైకి రావాలి. కమ్యూనిస్టులు కూడా ఇవాళ అసెంబ్లీలో ఉండాలి. పార్లమెంట్లో మనం బలం పెరగాలి. ఎవరు అధికారంలో ఉన్నా, అవునన్నా కాదన్నా, పేదవాళ్ళ కోసం పోరాడే జెండా ఎర్ర జెండా మాత్రమే.